గత 8 నెలల నుండి పెండింగ్లో ఉన్న జీతాలు ఇవ్వాలంటూ గ్రామ పంచాయతీ కార్మికులు ఈరోజు మెదక్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. సిఐటియు ఆధ్వర్యంలో జిల్లాలో ఉన్న కార్మికులందరూ ర్యాలీగా వచ్చి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. అనంతరం క్యాంపు కార్యాలయం ఇన్ఛార్జ్ హరికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత 6 నెలల నుండి జీతాలు ఇవ్వక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని తెలిపారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా నాయకురాలు నర్సమ్మ మాట్లాడుతూ గ్రామ పంచాయతీ కార్మికులకు గత 6 నెలల నుండి జీతాలు లేక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, ఎన్నోసార్లు కలెక్టర్లకు, డిపిఓకు, ఇతరులకు తెలియజేసినప్పటికీ ఎవరు పట్టించుకోకపోవడం జరుగుతుందని ఆమె తెలిపారు. ఇప్పటికైనా జీతాలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని వారు హెచ్చరించారు.
పెండింగ్లో ఉన్న వేతనాలను, పెండింగ్లో ఉన్న వేతనాలను, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికులకు పెండింగ్లో ఉన్న వేతనాలను, 8 నెలల నుంచి పెండింగ్లో ఉన్న వేతనాలను, 8 నెలల నుండి పెండింగ్లో ఉన్న వేతనాలను జిందాబాద్ సిఐటియు.
నేను లోగో పెట్టుకుంటున్నామ్మా.
రేపు పడితే ఏ పడితే రేపు పడితే జరుపుతాడు సెక్రటరీ మేడం. సర్పంచ్ అన్న సర్పంచ్ పోయిండు. సెక్రటరీ మేడం గారితో కూడా మా దగ్గర కొడతారు కొడతారు అంటారు. కొట్టింది లేదు కొట్టింది లేదు. మేము అడుగుమని అడుగుతున్నాం, రోజు అడుగుతున్నాం అంటున్నాం. మేము రోజు కొట్టినాం అంటాం. ఏం చేస్తాం మేము? ఎవరిని అడగాలి? పంపిస్తాము పట్టుకుంటే వాళ్ళు ఉండరా, సర్పంచులు ఉండరా, దిగిపోయారు. సెక్రటరీ మేడం అడుగుతున్నాం మేము. మాకు పడతాయా అంటున్నాము. వాళ్ళకి పడతాయా పడయా మాకు తెలియదు.
ఇప్పుడు మీరు చెత్త తీయకపోతే ఊర్లో
మాకు చదువుకున్నాం తీయమని చెప్పిన బట్టే రోజు తీయమంటుంది.
తీయకపోతే ఎట్లుంటుంది?
ఎట్లుంటుంది అంటే మా గలీజ్ ఉంటుంది, గలీజ్ ఉంటుంది. ఆ గలీజ్ వాళ్ళ ఆమెను భరిస్తే మమ్మల్ని ఆమె భరిస్తుంది. ఆమెను ఆమె ఒత్తిడి చేస్తే మమ్మల్ని ఒత్తిడి ఆమె చెప్తుంది. మాకు జీతాలు లేవని మేము అంటే చేస్తామంటుంది.
జీతాలు వేస్తేనే చేస్తాం సార్. మేము కూడా మాకు కూడా కడుపు నిండుతలేదు, మస్తు కష్టమవుతుంది, ఇబ్బంది అవుతుంది పిల్లల చదువులు.
మాకు జీతాలు పడితేనే చేస్తాం, మాకు జీతాలు పడితే చెయ్యం.
మళ్ళీ మేము ఆడ.
నుంచి పెండింగ్ వేతనాలు బకాయిలో ఉన్నాయి. ఈ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క నెల వేతనం కూడా గ్రామ పంచాయతీ కార్మికులు తీసుకోలేదు. 8 నెలల నుంచి గ్రామాలలో పని చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తున్నటువంటి గ్రామ పంచాయతీ సోదరులకు ఇలా రాష్ట్ర ప్రభుత్వము నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది. 8 నెలల నుంచి వేతనాలు చెల్లించకపోతే మరి ఏం దీన్ని పనిచేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. మరి ఇలా రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా మెదక్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందు ఇలా ధర్నా చేసి వినతి పత్రము ఇవ్వడానికి వచ్చాము. మరి గ్రామ పంచాయతీ సోదరులు అందరూ కూడా బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ మరి దీని మీదనే ఆధారపడి బతుకుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇచ్చేటటువంటి 8,500 వేతనము ఇవాళ 8 నెలల నుంచి చెల్లించట్లేదు. వేరే ఉపాధి కూడా ఏమీ లేదు. మరి 8 నెలల నుంచి వేతనాలు చెల్లించకపోవడంతో వారి యొక్క కుటుంబాలను పోషించుకోవడంలో కానీ, పిల్లల యొక్క స్కూలు ఇతర అవసరాలు తీర్చుకోవడం కోసం కానీ అప్పులు ఇప్పటికే చేస్తున్న సందర్భం ఉన్నది. ఆ అప్పులు కూడా అందరు ఇవ్వక చాలా అవస్థలకు వేదనకు గురైతా ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా ఏ విధంగా పని చేయాలనో ఇలా ప్రభుత్వము సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రభుత్వం ఇప్పటికైనా వెంటనే స్పందించి 8 నెలల బకాయి వేతనాలను వెంటనే ఇవ్వాలని చెప్పేసి, లేకపోతే భవిష్యత్తులో ఇప్పుడు ఎట్లాగో దశల వారి కార్యక్రమాలు ఉన్నాయి, మరి వాటిలో మేము తీవ్రమైన పోరాటము చేస్తూనే మేము మొత్తం మీద పని కూడా ఆపేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి, ప్రభుత్వం దిగి రాకపోతే తగినటువంటి కార్యక్రమాలు మేము తీసుకొని ప్రభుత్వాన్ని మేము ఒత్తిడి చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం.